హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా భోగి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర మరియు భోగి శుభాకాంక్షలు. ఈ భోగి పండుగతో 2025 సంవత్సరం మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు మీరు భోగభాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ తెలుగు ఉపాధ్యాయ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారని, అదేవిధంగా మా ఇంటి ఇల్లాల కష్టానికి మీ యొక్క అభినందనలు తెలుపుతూ షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, వీలైతే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోబాకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఈ వీడియోని చూస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి మరోసారి నూతన సంవత్సరం మరియు భోగి పండుగ శుభాకాంక్షలు.